రొటీన్ పచ్చళ్ళకి చెక్ పెట్టేసి ఆరోగ్యంగా ఇంకా టేస్టీగా ఉండే ఈ పుదీనా టమాటో పచ్చడిని ఈరోజు మన కిచెన్లోకి తీసుకొచ్చేసానండి. టమాటోకున్న తీపి పులుపుని పుదీనా యొక్క ఫ్లేవర్తో కలిపేస్తున్నానండి. ఇంకా దాంట్లోకి మీ ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసినప్పుడు వచ్చేదే ఈ tomato pudina pachadi. ఏమీ తినాలనిపించినప్పుడు, నోరు టేస్టీగా లేనప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తిన్నారనుకోండి, చాలా బాగుంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. హలో అండి, welcome to S R kitchen club. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ పుదీనాని తీసుకుంటున్నానండి. ఈ పుదీనాలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దీంట్లో ఉండే విటమిన్ సి వల్ల ఇది మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఈ పుదీనా తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా ఇలా ఇంట్లో ఉండే పుదీనాతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా జలుబు, దగ్గు అలా ఉన్నప్పుడు ఈ పుదీనాని తీసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను టమాటోస్ తీసుకుంటున్నానండి. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ ఫైవ్ టమాటోస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని టూ టు త్రీ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకోవాలి. తరువాత ఒక ఫైవ్ సిక్స్ వరకు ఎండుమిర్చి, కొంచెం ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలి. ఈ నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో ఉండే కాల్షియం వల్ల ఇది బోన్స్ని స్ట్రాంగ్గా చేస్తుంది. ఇది కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది కాబట్టి ఇది హార్ట్కి కూడా చాలా మంచిదండి. ఇది పచ్చి వాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అదే కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసేసుకోవాలి. దాంట్లోకి కొంచెం పులుపు కోసం చింతపండు వేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనాను వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకొని కొంచెం టమాటాలు మగ్గాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దాన్ని టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టమాటాలు కొంచెం మగ్గిపోయాయండి. దీన్ని ఇలా మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట.
ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి, టమాటోస్ ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. ఈ టమాటాలు మంచిగా ఉడికితేనే పచ్చడి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇలా అయ్యేంత వరకు ఉంచి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు నువ్వులు ఎండుమిర్చి వేసుకున్న మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొన్ని గార్లిక్ వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువే వేస్తున్నానండి, ఎందుకంటే జలుబు దగ్గు అలా ఏమున్నా తగ్గిపోతుందన్నమాట. ఇప్పుడు చల్లార్చుకున్న టమాటో పుదీనాను వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్సీ జార్లో పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం మంచిగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇది మరీ ఫైన్ పేస్ట్ లాగా ఉండాల్సిన అవసరం లేదండి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఉంటే సరిపోతుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇలా ఉంటేనే ఈ పచ్చడి టేస్టీగా ఉంటుందండి. మీకు ఇలా ఇష్టం, ఫైన్ పేస్ట్ లాగా ఇష్టమా లేకుంటే ఇలానే ఇష్టమా ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని దీంట్లోకి తాలింపుని రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడయ్యాక దాంట్లోకి కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు మంచిగా చిటపటలాడిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం మినప్పప్పు వేసుకోవాలండి. ఈ తాలింపులో మినప్పప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మినప్పప్పు మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. నేను ఇక్కడ తాలింపులో ఎండుమిర్చి అనేది ఏమీ వేయట్లేదండి, ఇంతే తాలింపు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మొత్తాన్ని పచ్చడిలోకి వేసేసుకోవాలి. తాలింపు లేకున్నా ఈ పచ్చడి బాగానే ఉంటుందండి, మీ ఇష్టం. వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ అయిన tomato pudina pachadi రెడీ అయిపోయినట్టే. దీన్ని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు మీ ఇంట్లో ఈ పుదీనా పచ్చడిని ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి ఎన్నో కొత్త హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. బెల్ కొట్టి ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching.